నమస్కారం, స్వాగతం US TV news channel కు. దేశం నుంచి రాష్ట్రం నుంచి ప్రపంచ
చెప్పండి సార్.
ఈరోజు 23-1-2026 జనవరి నెల తేదీన మన జన సూర్య
శ్రీ
జనసూర్య శ్రీ పత్రిక వాళ్ళు అందరికీ అందుబాటులో ఉండాలని, ప్రతి ఇంటికి ఈ క్యాలెండర్ చేయాలని సదుద్దేశంతో మంచి మనసుతో ఈరోజు ముదిగుబ్బ తహసీల్దార్ స్టాఫ్తో తహసీల్దార్ కార్యాలయంలో మా చేత క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు రాసే ప్రతి న్యూస్ కూడా బాగా క్వాంటిటీగా గ్రోత్ ఉండి ఎలాంటి తప్పులు లేకుండా నిజాన్ని నిర్భయంగా తెలియజేయాలని, ఎవరో వచ్చి 10 మంది ఎంఆర్ఓస్లో అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని నమ్మకోకుండా వచ్చి మమ్మల్ని అడగండి, మేము ఏ విధంగా జరిగిందని కౌంటర్ ఇస్తాము. మమ్మల్ని కలిసిన తర్వాతనే ఏదైనా మ్యాటర్ ఉంటే పేపర్లో నిర్భయంగా రాసుకోవచ్చని మీ అందరి సమక్షంలో మనవి చేసుకుంటున్నాను.